Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఎక్కడైనా డేట్లు క్లమ్జీ గట్రా అయ్యాయా? ఎందుకంటే మీకు చూసుకుంటే ఏదో ఒక క్యారెక్టర్లో ఏదో ఒక సినిమాలు వస్తూనే ఉన్నాయి కదా.
డేట్లు హ్మ్. హ్మ్.
సో ఎక్కడైనా ఒకటి రెండు డేట్లు
డేట్లు అంటే క్లాష్ అయ్యి సినిమా పోలా నాకు. హ్మ్. గొప్ప సినిమాలేం పోలా. అరే! ఈ సినిమా పోయింది డేట్ల వల్ల అనడానికి లేదు.
మిస్ అయిపోయింది.
నాకు బై గాడ్ గ్రేస్ నాకు ఇప్పటివరకు అదేంటో చాలా ఇట్లా పేర్చినట్టుగా పడేయి. నీకు చెప్పాగా డిస్కో రాజా కూడా.
లైన్ మీద.
ఒకరోజు షూట్ ఉండింది ఆ సిక్స్ డేస్‌లో. ఒకరోజు ఆయన్ని అడిగా, సాంగ్ అన్నారాయన. చూడండి సార్ మేనేజ్ చేయండి అంటే, ఆ! ఓకేలే అన్నాడు. టక్కుమని కుదిరింది సిక్స్ డేస్. ఆ! అంటే అలా కుదిరి కుదిరేది బాగా. ఇప్పుడు ఒక షూటింగ్ మొన్న ఒకటి ఆహ్, చేయలేకపోయాను. ఒకటి రెయిన్ షాట్ ఏదో ఉంటే కొత్త సినిమా వచ్చింది. టెన్ డేస్ షూటు నాకు కుదరలేదు డేటు. అరే! అది క్యాన్సిల్ అయింది. ఆ ఆ డేట్‌లో వేరే షూటింగ్ ఉండింది. ఆల్రెడీ కమిట్ అయ్యాను. ఆ ఆ డేట్స్ ఏమో ముందుకెళ్ళిపోయాయి. ఇప్పుడు అర్రే! ఆ టెన్ డేస్ షూట్ పోయింది అనుకున్నాను. ఆలోపు ఇంకోటొచ్చింది.
ఓకే.
ఇంకోటి కరెక్ట్‌గా ఆ డేట్‌లోనే వచ్చింది.
సూపర్.
సో, అలా నాకు డేట్ క్లాష్‌లే బోలా. ఆ!
అండ్ మీరు జర్నీ చూసుకుంటేనే సిక్స్టీన్ ఇయర్స్.
హ్మ్. హ్మ్.
సో ఇది ఇయర్ గత ఒక టెన్ ఎయిట్ ఇయర్స్ నుండి మనకి జబర్దస్త్ అంటూ ఈవెంట్ ప్లాట్ఫామ్ వచ్చింది.
అవును. అవును.
సో ఈ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత అంటే కొంతమంది కమెడియన్లు ఉండే వాళ్ళకి కొంత డౌన్ అయ్యింది అనే స్టేజ్ అయితే విన్నాం.
హ్మ్.
మీకు మీ లైఫ్లో ఎక్కడైనా ఎవరినైనా చూసారు అలాగన్నా? అంటే జబర్దస్త్ వచ్చిన దానివల్ల యువతల
అంటే 'జబర్దస్త్' వల్ల అంటున్నారా? ఆహా! అట్లా అంటున్నారా? ఓకే. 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 ఆహ్, 'జబర్దస్త్' వల్ల డౌన్ అయిందో లేదో నాకు తెలీదు గానీ డిస్కషన్స్ వచ్చాయి. చాలా. నా వరకు కూడా మేము కూడా నా కో ఆర్టిస్ట్‌లు ఉంటారు కదా!
అవును.
వాళ్ళతో డిస్కషన్‌లు ఏమొచ్చాయంటే లైక్ 'జబర్దస్త్' వాళ్ళు అప్పుడు ఫస్ట్ బూమ్ రాంగానే అన్ని సినిమాల్లో 'జబర్దస్త్' వాళ్ళని పెట్టుకోవడానికి స్టార్ట్ చేశారు.
అవునవును.
ఆ! వచ్చినప్పుడు నా దగ్గర ఇంకో ఆర్టిస్టు అరే! ఇప్పుడంతా 'జబర్దస్త్' వాళ్ళనే పెట్టుకుంటున్నారు. వాళ్ళదే నడుస్తుంది. ఇలా ఇలా ఉందని వచ్చింది.
అవును.
అంతవరకు వచ్చింది గానీ నేను స్వతహాగా చూసి డౌన్ అయిన వాళ్ళు లేరు నాకు తెలిసి. రీజన్ ఏంటంటే హ్మ్, 'జబర్దస్త్' ఇప్పుడు కొత్తగా ఏదైనా వచ్చినప్పుడు మనకు భూమి ఇప్పుడు ఐఫ్ కొత్త సెల్ ఫోన్ వచ్చిందనుకోండి. టక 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 కొనే కొనేస్తారు. కానీ తర్వాత మనకు లైక్ ముందుది ఈ ఇప్పుడు ఈ సెల్ ఫోన్ కొన్నాం కదా అని చెప్పి మనకు ఇది వాడతాం. వాడిన తర్వాత మనకి ఇదేంటో తెలుస్తది. తర్వాత మళ్ళీ పాతదానికే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
మళ్ళీ పాతదానికే వస్తారు.
కరెక్ట్.
మళ్ళీ తిరుగుతదది. కాస్త చిన్న గ్యాప్‌లో మళ్ళీ బ్యాక్‌కెళ్తారు. ఇప్పుడు మీరు చూసుకుంటే మిక్సప్ ఉన్నారు.
అవును.
లైక్ వాళ్ళు ఉన్నారు, ఆర్టిస్ట్‌లు కూడా ఉన్నారు. ఇప్పుడు ఎవరు యూట్యూబర్‌లు యాక్టర్‌లే చేస్తున్నారు. ఇన్‌స్టాగ్రామ్ యాక్టర్‌లే అయిపోయారు. ఆహ్, ఇప్పుడు 'జబర్దస్త్' అనడానికి లేదు.
ఇప్పుడు యాక్టర్లు కావాలి, అది కరెక్ట్.
కావాలి. ఆ! ఇప్పుడు ఓటీటీ ప్లాట్‌ఫార్మ్ ఇవన్నీ ఎక్కువయ్యాక యాక్టర్స్ అంటే ఒకటి ఉంటదండి.
ఎందుకంటే అది
ప్రొఫెషనలిజం కూడా ఒకటుంటది. ఆహ్, అప్పుడు మేము ఈ డిస్కషన్ మాట్లాడుకున్నా కూడా ప్రొఫెషనల్ ప్రొఫెషనల్‌గా అంటే చాలా ఫస్ట్ నుంచి స్ట్రగుల్ పడుతూ యాక్టర్‌గా పైకొచ్చిన వాళ్ళకి ఒక ప్రొఫెషనలిజం ఉంటది.
అవును.
సడెన్‌గా ఒక హైక్‌లోనో, సడెన్‌గా ఒక ఫ్లోలో వచ్చినప్పుడు వాళ్ళకి ఇంకోలాగా ఉంటది. వాళ్ళకి పెద్దగా తెలీదు.
అవును.
ఇప్పుడు 'జబర్దస్త్' షూటింగ్ వేరు, సినిమా షూటింగ్ వేరేగా ఉంటది.
అవును. అవును.
దాని మేకింగ్ వేరు, దీని మేకింగ్ వేరు. ఆ స్కిట్ వేరు, ఇది స్ స్టోరీని బేస్ చేసుకొని ఎళ్ళాలి ఇది.
అవును.
సీన్ టు సీన్ లింక్స్ ఉంటాయి. ఏదంటే అది డైలాగ్ చెప్పలేం. లింక్స్ ఉంటాయి. ఇప్పుడు అక్కడ అట్లా కాదు.
అవును.
మీరు పది నిమిషాలు కూర్చొని నవ్వించాలి.
కంటిన్యూస్గా నవ్వితే చాలు స్కిట్టు హిట్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అట్లా కాదు కదా, నాకు కూడా పది జోకులు వస్తాయి కానీ పది వేయలేం కదా, సింక్ అవ్వదు కదా ఆ స్టోరీకి, ఆ క్యారెక్టర్కి సింక్ అవ్వదు, దాని తర్వాత సీన్కి సింక్ అవ్వదు.
హ్మ్. ఆ! చేయలేం కదా! డైరెక్టర్ ఏం చెప్తే అదే ఎళ్ళిపోద్ది. హ్మ్.
సో కొన్ని సింక్ అవుతాయి, కొన్ని చేయలేము.
హ్మ్.
సో అది వేరు, ఇది వేరు. అది చేసిన వాళ్ళు ఇది చేయడానికి కష్టపడతారు, లేదా నేను ఇప్పుడు జబర్దస్త్ చేయడానికి నేను కష్టపడతా.
అవును.
ఇప్పుడు పది నిమిషాలు నన్ను కూర్చోబెట్టి నన్ను నవ్వించమని నేను నవ్వించలేను.
అవును.
అది కూడా గ్రేటే, వాళ్ళు చేస్తున్నది కూడా గ్రేటే.
అవును.
ఎందుకంటే మాకు తెలుసు నవ్వించడం ఎంత కష్టమో అనేది, అంత ఈజీ కాదు నవ్వించడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు టెన్ మినిట్స్ వాళ్ళు కష్టపడి వాళ్ళు బట్టలు చింపుకుంటున్నారా కొట్టుకుంటున్నారా పక్కన పెడితే వాళ్ళు నవ్విస్తున్నారు, అది వేరు.
అవును.
అది దాని స్క్రిప్ట్ అంత వేరు, సినిమా స్క్రిప్ట్ సినిమా వేరు. నేను అనేది ఏంటంటే డిఫరెన్షియేట్ చేస్తాను నేను.
హ్మ్.
ఆ యాక్టింగ్ వేరు, ఆ ఆ స్కిట్లు వేరు, సినిమాకి వచ్చేసరికి ఈ స్క్రిప్ట్ వేరు, ఇక్కడ ఉన్న డైలాగులు ఇవంతా వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మనకి వాళ్ళు వచ్చినా వాళ్ళు చేసినా ప్రాబ్లం లేదు, వాళ్ళకుండే క్యారెక్టర్స్ వాళ్ళకు ఉంటాయి, సినిమా వాళ్ళకుండే.
హ్మ్. హ్మ్.
నిజంగా ఒక డైరెక్టరు నేను కావాలనుకోండి నన్నే పెట్టుకుంటాడు.
హ్మ్.
ఎందుకంటే నేను అంటే ఇమోషన్స్ చేస్తానని, సెంటిమెంట్ చేస్తానని, సీరియస్ చేస్తానని చాలా ఉంటాయి.
హ్మ్. ఏ వేరియేషన్ అయినా చేయగలవని పెట్టుకుంటారు.
చేస్తాం. ఇప్పుడు వాళ్ళకంటే కామెడీ కావాలి మనకు, ఆ కామెడీ నచ్చింది, ఆ స్టైల్ నచ్చింది అనుకోండి, జబర్దస్త్ టైప్ ఆఫ్ కామెడీ వాళ్ళు తీసుకుంటారు.
వాళ్ళని తీసుకు హ్మ్.
సో కామన్ నేను అనేది ఏంటంటే వాళ్ళని తీసుకున్నారా మనల్ని తీసుకున్నారా అంటే ప్రాబ్లం లేదు, ఎవరు తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
మనము మనకు వర్క్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
లేదా వాళ్ళకే వర్క్ ఉంది అన్నా కూడా మనం ఫీల్ అవ్వక్కర్లా,
గత త్రీ, ఫోర్ ఇయర్స్ నుంటే మిక్సింగ్ నడుస్తుంది.
నడుస్తుంది. ఇప్పుడు అట్లా ఏం లేదు నాకు తెలిసి.
కానీ ఒక రెండు ఇయర్స్‌కైతే అప్పుడు కొంచెం హైప్‌లో అయితే అయింది.
అప్పుడు అయింది నిజమే, అది నిజమే, నాకేం ప్రాబ్లం అవ్వాల.
అండ్ రెమ్యునరేషన్ కూడా ఒక పది మినిట్స్ స్కిట్ చేసిన వల్ల వాళ్ళకి బాగా లక్షల్లోనే వస్తది.
ఫేమ్ కదా అది, అది ఫేమ్ తక్కువ, అది అది ఫ్యాక్ట్.
మనకి చాలా తక్కువలో అంటే ఈ సినిమా అనేది నీకు లాంగ్ టర్మ్‌లో ఉండేది. ఈ జర్నీలో మనీ తక్కువ వస్తుందని టాక్ ఉండేది.
అవునవును తక్కువ వస్తుంది, కరెక్ట్ కరెక్ట్. అది మీరు నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా.
హ్మ్.
అది జబర్దస్త్ షో చాలా సక్సెస్ఫుల్ షో ఉండడం వల్ల దానికి దాంట్లో ఒక ఎపిసోడ్ రెండు ఎపిసోడ్ చేసిన వాళ్ళు ఫేమ్ తక్కువని వచ్చేసేది.
అవును.
సో వాళ్ళు దానికి తగ్గట్టి మనకేంటి ఇక్కడ ఫేమ్ తగ్గట్టే రెమ్యునరేషన్.
అవును. అది కరెక్ట్.
సో ఆ విషయంలో ఫేమ్ వాళ్ళకి రెమ్యునరేషన్ ఎక్కువే ఉండేది నాకు తెలిసి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నాకు దాంట్లో కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు చాలామంది.
అవును.
వాళ్ళ రెమ్యునరేషన్ అన్నీ మనకు తెలుస్తాయి కాబట్టి ఎక్కువే ఉండేది డెఫినెట్, నాకంటే కూడా ఎక్కువ ఉండేది నేను అంతకుముందు నుంచి ఉన్నా కూడా.
మాట్లాడుతున్నారు. హ్మ్.
కానీ అది పట్టించుకోలే.
హ్మ్.
ఓకే ఇప్పుడు కావాలని వాళ్ళు కావాలని పెట్టుకున్నారు కాబట్టి ఆ డిమాండ్ చేస్తారు. వాళ్ళు డిమాండ్ చేసినప్పుడు ఇవ్వాలి, ఇచ్చారు కాబట్టి వచ్చారు.
అవును. హ్మ్.
ఇప్పుడు నేను నేను అమౌంట్ డిమాండ్ చేయాలి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు.
హ్మ్.
నా క్యారెక్టర్ బాగుంటే చేస్తానండి ఇంతే.
వాళ్ళు కూడా ఏంటంటే ఇల్లు అదే దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్టు అలాగే ఉండాలి.
అవును కరెక్ట్ కరెక్ట్. వాళ్ళు ఈవెంట్స్ చేస్తారు, అన్నీ చేస్తారు. ఇప్పుడు నేను ఈవెంట్ చేయను, వాళ్ళకి ఈవెంట్ చేసిన వాళ్ళకి కొన్నిసార్లు కొంతమందికి జబర్దస్త్ చేసే వాళ్ళకి అసలు కొంతమంది అమౌంట్ లేకపోయినా చేశారు వాళ్ళు.
ఇప్పుడు ఆ! హ్మ్.
రీజన్ ఏంటంటే వాళ్ళకి జబర్దస్త్ ఉంది, ఈవెంట్స్ ఉన్నాయి, అవన్నింటిలో వాళ్ళు కవర్ అయ్యేది.
ఆ!
ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నాలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు సినిమా నమ్ముకుని ఉన్నవాళ్ళు, వాళ్ళకి అలా కాదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫ్రీగా చేయమంటే ఎలా చేస్తాం, చేయలేము.
హ్మ్. కష్టం.
వాళ్ళకి వాళ్ళకి కొంతమంది చేశారు అలాగా, కొంతమంది చేశారు, నాకు తెలిసిన వాళ్ళే చేశారు.
హ్మ్. ఓకే.
బడ్జెట్ లేదు అనుకుంటే కొంతమంది చేశారు అలాగా.
హ్మ్.
అది ఓకే, నేను తప్పు పట్టలేం మనం, ఎవరు వే వాళ్ళది.
హ్మ్. మీ ఫస్ట్ రెమ్యునరేషను ఆహ్, నైన్త్ క్లాస్‌లో ఎళ్లారు.
అవునవును.
ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత? ఇప్పుడు రెమ్యునరేషన్ ఎంత?
ఇప్పుడు <chuckles> ఫస్ట్‌దైతే చెప్పేస్తాను. ఫస్ట్‌దైతే లెవెన్ థౌసండ్ రూపీస్ ఇచ్చారు సినిమా మొత్తానికి teja గారు. అంటే ఆయన ఎవరికైనా అంతే ఇస్తారు ఫస్ట్ సినిమాకి. అప్పుడు 'నువ్వు నేనుకి' ఉదయ్ కిరణ్ గారికి అంతే ఇచ్చారంట.
ఓకే.
మా సినిమాలో మా హీరోకి అంతే, నాకే అంతే.
అదేంటది?
అంతే, ఆయనకి అది సెంటిమెంట్ అది. లెవెన్ థౌసండ్ అనేది సెంటిమెంట్ చెక్ ఇచ్చారు ఫస్ట్ సినిమాకి లెవెన్ థౌసండ్.
ఫస్ట్ సినిమా.
ఇప్పుడు రెమ్యునరేషన్ అంటే ఇప్పుడు ఎందుకు <chuckles> అదే ఫిక్స్ అయిపోతారు అనవసరంగా. అంటే ఒరిజినల్‌గా ఒకటి ఉంటుంది, మనం చెప్పేది ఒకటి ఉంటుంది. నిజం ఓపెన్‌గా మాట్లాడుకుంటే అది వేరు మారుతుంటది.
బాషాబాయ్ ఎక్కడ అబద్ధం చెప్పడని విన్నాను నేను.
అదే అందుకనే నేను చెప్పట్లా. ఇప్పుడు నేను ఒక అమౌంట్ చెప్పాను అనుకోండి, అది నేను అది చెప్తే అబద్ధం అది, అందుకే చెప్పట్లా నేను.
అది ఖచ్చితంగా అబద్ధం అవుతది.
నిజం అమౌంట్ ఒకటి ఉంది, అది చెప్పకూడదు. అది చెప్తే అదే ఫిక్స్ అవుతారని నా బాధ.
సో, ఓకే. ఇప్పుడైతే పర్లేదు.
పర్లేదు పర్లేదండి, డెఫినెట్గా పర్లేదు, డెఫినెట్గా I'm హ్యాపీ, డెఫినెట్గా హ్యాపీ నేను.
మిమ్మల్ని గుర్తించే డైరెక్టర్‌లు బానే.
ముందుతో పోలిస్తే ఒక టూ త్రీ ఇయర్స్ ముందు కంటే నాకు కార్తికేయ టూ తర్వాతే మారింది యాక్చువల్గా.
అవును. హ్మ్.
దాని టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు కూడా ఏదో అలా అలా చేసేవాడిని. కార్తికేయ టూ తర్వాత నాకు అంటే నేను ఆర్టిస్ట్గా లైక్ ఇతనికి మనం ఇతనిది వేరు స్టైల్ అనేది గుర్తించారు.
ఓకే.
మనకు అలా అనుకునే వాళ్ళు వస్తాయి నాకు. నాకు సంవత్సరానికి రెండు వందల సినిమాలు రిలీజ్ అవుతాయి. రెండు వందల సినిమాలు నాకు వచ్చే పది సినిమాలైనా పదిహేను సినిమాలైనా నేను అనుకున్న సినిమాలే నాకు వస్తున్నాయి. సో అది నాకు హ్యాపీ. నాకు దాని పట్ల రిగ్రెట్స్ ఏం లేవు. నేను పలానా ఆ సినిమా చేయలేదు, పలానా పెద్ద డైరెక్టర్తో చేయలేదు అనేది లేదు. నాకు నిజంగా టాలెంట్ ఉండి లేదా నాకు అంత సక్సెస్ వస్తే ఆటోమేటిక్గా ఇస్తారు వాళ్ళే, వస్తుంది అంతే.
ఆ! అదృష్టం ఉంటే ఆటోమేటిక్‌గా వస్తాయి పరిగెట్టి.
మనం అంత రేంజ్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఇస్తారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ రేంజ్ వేరు కదా.
అంతే.
ఇప్పుడు మనము ఎక్కడైతే ఉన్నామో, ఇప్పుడు మనం పెద్ద ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తే దాని తగ్గట్టే మనం ప్లేట్ ఎక్స్పెక్ట్ చేస్తాం.
అవును.
అక్కడ మనకి ఇస్తరాకు పెట్టాడు అనుకోండి అని చూస్తాం.
<laughs>
సో అలాంటిది ఇప్పుడు ఎక్కడైనా ఫుడ్డే అనుకోవచ్చు మనం, కానీ అక్కడ ఫైవ్ స్టార్ రేంజ్ అది, దాని తగ్గట్టే ఉంటాయి ఆ గ్లాసులు, ఆ ప్లేట్లు, ఆ టేబుల్, ఆ సరౌండింగ్.
అదే. అదే.
అలాగే సినిమాకు కూడా ఇప్పుడు ఒక రాజమౌళి గారు ఉన్నారంటే ఆయన తగ్గట్టే ఉంటుంది అంతా చుట్టూ. ఆయన టెక్నీషియన్స్ అయి ఉండొచ్చు, ఆర్టిస్ట్ అయి ఉండొచ్చు, రకరకాల హిందీ నుంచి వస్తారు, తమిళ నుంచి వస్తారు, ఫారిన్ నుంచి కూడా వస్తారేమో నెక్స్ట్ సినిమాకి. అంటే చెప్తున్నా దాని తగ్గట్టే ఉంటుంది స్పాను.
ఉంటది. దానికి తగ్గట్టు ఉంటది. కరెక్ట్.
సో ఆ స్పాన్లో మనం వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా వస్తాయి, ఎందుకు రావు? మనం ఇప్పుడు నేను ఈ స్పాన్లో ఉన్నా కాబట్టి నాకు మిడ్ రేంజ్ సినిమాలు వస్తాయి
చాలు. అంటే డౌన్ నుండి ఇప్పుడు మిడిల్ వరకు వచ్చినారంటే చాలు. అంటే సిక్స్టీన్ ఇయర్స్ మనం జర్నీ చేయాలంటే ఇండస్ట్రీలో అంత ఈజీ ఏం కాదు. తాట తీరిపోతుంది బయట.
అవునవును.
సో, నిజంగా గ్రేట్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.